Gundeninda Gudigantalu సీరియల్ జనవరి 30 గురువారం ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో శృతి వాళ్ళ అమ్మగారు ఇంట్లో రద్దు చేస్తుంటారు. అప్పుడే బాలు కూడా వస్తారు కదా. వీళ్ళిద్దరి మధ్య మాటలు అయితే జరుగుతుందండి. ఈ రోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా శృతి వాళ్ళ అమ్మగారు శోభాపై రెచ్చిపోతాడు అనమాట. ఏంటి ముగ్గురు కొడుకులు పుడితే 3 రూములు కట్టాలా, అయితే మీ ఇంట్లో 10 రూములు ఉన్నాయి, 10 మందిని కనకుండా ఒక్కదాన్ని ఎందుకు కన్నారని నోరు జారుతాడనమాట. అయితే మీనా అంటుంది, ఏమండి మీకు ఎందుకండి మాట్లాడుతున్నారు, ఇది మేమే మాట్లాడుకుంటే మీరు కాసేపు బయటికి వెళ్ళండి అంటుంది మీనా. ఎందుకు బయటికి వెళ్ళి, ఇది నా ఇల్లు, నేను బయటికి వెళ్ళను అంటాడనమాట బాలు. ఏమన్నావు మన గాడి ఏమన్నా మా నాన్న మీ ఆయన కాళ్ళు పట్టుకున్నాడు, అయితే మీ ఆయన గాడిద, మా నాన్న వసుదేవుడు అనమాట. ఇంటి లోన్ కోసం మా నాన్న ఆయన కాళ్ళు పట్టుకోవడానికి మీ ఆయన ఏమైనా సొంత డబ్బులు ఇచ్చాడా, అయినా మా నాన్న వెదవ కాళ్ళు పట్టుకోవాల్సిన కర్మ ఏంటి అని బాలు రెచ్చిపోతాడు. ఇంకా దీంతో రవి అన్నయ్య ఆగంటే కాస్త మర్యాదగా మాట్లాడు అన్నయ్య అని బాలుని అంటాడనమాట. ఎవడికి రా మర్యాద ఇవ్వాలి, లేచిపోయి పెళ్లి చేసుకున్న వాడు అత్తకి ఇవ్వాలా, తిరిగి మన ఇంటికి వచ్చిన నీకు ఇవ్వాలా అని అడుగుతాడనమాట. అయినా మీ విషయం గురించి నేను మాట్లాడట్లేదు, లోన్ కోసం ఆ వెదవ కాళ్ళు పట్టుకున్నాడని మీ అత్తయ్య అంటేనే నేను సమాధానం చెప్తున్నానని బాలు అంటాడు. అయినా నాన్న అంత మాట అంటే నువ్వు దద్దమ్మలాగా ఉన్నావు, నువ్వేం మనిషిరా అని తిడతాడనమాట రవిని. ఇంకా దీంతో ప్రభావతి ఎంత మాట వస్తే అంత మాట అనేస్తావని బాలుపై కోపపడుతుంది. ఇంతకంటే ఎక్కువ ఏం మాట్లాడతాడు, ఎందుకే మీ ఇంటికి మేము పిల్లని ఇవ్వమని అన్నాము, మీ నాన్న నన్ను వెధవ అంటున్నాడు, అయితే నేను వీడి రౌడీ వెధవ అనాలా అని, ఇలాంటి పచ్చి రౌడీతో ఏం మాట్లాడతావు అంటూ బాలును అవమానిస్తుంది శోభ. ఇంకా మీనా కోపం వచ్చి రియాక్ట్ అవుతుంది అనమాట. ఏం మాట్లాడుతున్నారు, మా మామయ్య గురించి తప్పుగా మాట్లాడితే మేము పడుతూ వినాలా అంటూ ఫైర్ అవుతుంది. ఇందులో ప్రభావతి కలగేసుకున్న ఆపు ఆపు, అనవసరంగా ఈ విషయాన్ని ఇంతటితో ఆపేయండి అంటూ అరుస్తుంది అనమాట. మీ ఆయన అంటే నీకు చీమ కుట్టినట్టు కూడా లేదని బాలు వాళ్ళ అమ్మగారిని అయితే ప్రశ్నిస్తాడనమాట. ఆమె లోన్ గురించి తప్పుగా మాట్లాడటం తప్పే, కానీ మాటకు మాట అనుకుంటూ వెళ్తామా అని గొడవను పెద్దది కాకుండా చేసే ప్రయత్నం అయితే చేస్తుంది ప్రభావతి. కానీ శోభ మాత్రం తగ్గకుండా ఇలాంటి రౌడీలు గూండాలు తిరిగే చోట నా కూతురు నేను ఉంచలేను, ఇంటికి వెళ్దాం పదవి అని శృతిని లాగుతుంది శోభ. ఇంకా దీంతో ఇంటికి పట్టిన దరిద్రం పోయిందని బాలు సంతోషిస్తాడు. మీ అమ్మాయినే కాదు మా అబ్బాయిని కూడా తీసుకుని వెళ్ళి మీ ఇంట్లోనే ఇల్లరికం ఉండి ఇల్లరికం ఇంట్లో బానిసగా ఉండరు అని చెప్పి రవికి అంటాడు బాలు. అప్పుడు రోహిణి ఆ బాలు కొంచెంసేపు ఆగు అని ఆపి, ఆంటీ మేమేమి రూమ్ ఇవ్వలేదు, అంకుల్ వాళ్ళు రూమ్ ఇచ్చాము అని చెప్తుందనమాట. మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు అంటుంది. ఏం అవసరం లేదు, నా కూతురు ఇంట్లో ఉండడానికి వీల్లేదని చెప్పి లాక్కొని వెళ్తుంది అనమాట శోభ. అయితే వెంటనే సత్యం గారు ఎదురొస్తారనమాట. ఏంటమ్మా ఏమైందంటే, మా కూతుర్ని ఇంటికి తీసుకెళ్తున్నాం మంచిది, ఎప్పుడు తీసుకొస్తారమ్మా అంటే, కాదు అసలు ఇంట్లో ఉండడానికి వీలే తీసుకెళ్తున్నాం అని చెప్తుందనమాట. మీ ఇంట్లో తను నా కూతురు ఉంచడం ఇష్టం లేదు, అందుకే శాశ్వతంగా తీసుకెళ్తున్నానని సమాధానం చెప్తుంది. మీరు మాకు అప్పచెప్పి వెళ్ళారు కదా, మళ్ళీ మాట తప్పి మళ్ళీ ఎలా తీసుకెళ్తారని ఆయన క్వశ్చన్ చేస్తారనమాట. మీరు బాగా చూసుకుంటామని మాట ఇస్తేనే కదా ఇక్కడ అప్పచెప్పి వెళ్ళాను, వాళ్ళు కనీసం ఉండటానికి రూమ్ కూడా ఇవ్వలేదు కదా అని శోభ అంటుంది. అదేం లేదే, మేము రూమ్ ఇచ్చాము, మా గదిలోనే వారు పడుకుంటున్నారని సత్యం అంటాడు. మరి రూమ్ ఇస్తే శృతి మేడపై ఎందుకు పడుకుంటుందని శోభ అడుగుతుందనమాట.
ఇంకా దీంతో సత్యం గారికి కోపం వస్తుంది. వాళ్ళ కొడుకుని అడుగుతాడు అనమాట, ఎరా నేను మిమ్మల్ని మేడమే పడుకోమని అన్నానా అంటే రవిని నిలదీస్తాడు. రవి ఏమో ఏంటి శృతి ఇది అని అడుగుతాడు అనమాట. అయినా ఈ విషయం ఎవరు చెప్పారని మీనా శోభని అడుగుతుంది. రూమ్ ఇవ్వకుంటే మేము డాబాపై పడుకున్నామని చెప్పి శృతి చెప్పిందని అంటుంది శోభ. దీంతో శృతి అసలు విషయం చెప్తుంది. అందరూ ఈ విషయాన్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకొని మాట్లాడుతున్నారు. నేను టెంట్ కొన్నాను, సరదాగా డాబాపై పడుకుందామని చెప్పాను, కానీ రూమ్ ఇవ్వలేదని చెప్పలేదంటూ వాళ్ళ అమ్మకు క్లియర్గా చెప్తుంది శృతి. దీంతో శోభ పరువు పోతుంది అనమాట. ఆ తర్వాత మీనా మాట్లాడుతూ, చూడండి మా మామయ్య అత్త హాల్లోనే పడుకుంటున్నారు, వారికి ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలని వారి రూమ్ను వాళ్ళకి ఇచ్చారు, అయినా ఆడపిల్లని ఇచ్చిన చోట కాస్త అణుకుగా ఉండాలి అంటూ మీనా అంటుందన్నమాట. ఇంకా దీంతో శోభ బాగా అవమానంగా ఫీల్ అవుతుంది. అయినా ఆమె పిల్లని ఎక్కడిచ్చింది, వనోడే వాళ్ళ పిల్లని ఎత్తుకొని పెళ్లి చేసుకున్నాడని వెటకారంగా మాట్లాడతాడు బాలు. చూసారా మీ ముందు ఎలా మాట్లాడుతున్నాడు, అందుకే నేను ఈ ఇంటికి నా కూతురిని పంపించనని మొదటి నుండి చెప్తూనే ఉన్నాను అని శోభ మరో డైలాగ్ వేస్తుంది. మీ కూతుర్నే కాదు మా ఊడిని కూడా తీసుకెళ్ళని బాలు సమాధానం చెప్తాడు. అయినా ఇలానైనా పెద్దవారితో మాట్లాడేదంటూ బాలుని మందలిస్తాడు వాళ్ళ నాన్నగారు. ఆయన ఏం తప్పుగా మాట్లాడలేదు మావయ్య, శృతి వాళ్ళ మమ్మీని అతిగా మాట్లాడింది అని అసలు విషయం చెప్పబోతుంది మీనా. చెప్తుంటే ప్రభావతి అయితే చెప్పనీయకుండా అడ్డుపడుతుంది అనమాట. ఇప్పటి వరకు వాడు గొడవ చేశాడు, ఇప్పుడు నువ్వు గొడవ చేస్తున్నావా, మాట మాట అంటే అదే పట్టుకొని కూర్చోవాలంటూ కోపం పడుతుంది అనమాట ప్రభావతి. అయినా ఇదంతా నీ వల్లే జరిగిందని ప్రభావతిపై మండిపడతాడు బాలు. మీ వాడేమైనా తక్కువ మాట్లాడా, ఆయన మా ఆయన గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడంటూ సత్యంకు చెప్పబోతుంది మీనా. దీంతో ఇంకా అసలు విషయం తెలియక సత్యం బాలుని సారీ చెప్పమని అడుగుతాడు. వాళ్ళ ఆయన ప్రాణం పోయే పరిస్థితిలో ఉన్నా కానీ నేను ఆమెకు సారీ చెప్పను, అసలు నేను చేయని తప్పు నేను ఎందుకు సారీ చెప్పాలి, నేను తప్పు చేస్తే అడగకపోయినా సారీ చెప్తాను, తప్పు చేయకపోతే ఎంతమంది ఎన్నిసార్లు చెప్పినా నేను చెప్పను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు బాలు. ఇక్కడ విషయాలు మీ అమ్మగారు చెప్పేటప్పుడు కొంచెం క్లారిటీతో చెప్పమ్మా అని శృతికి సలహా ఇస్తాడు సత్యం గారు. సరే మామయ్య గారు నేను అలాగే చేస్తాను అంటుందన్నమాట శృతి. ఇంకా వాళ్ళ అమ్మని బయటికి తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత బాలు తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాడనమాట. ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఇంట్లో జరిగిందంతా చెప్తాడు. రవిగడి వాళ్ళ అత్త వచ్చి మమ్మల్ని తిట్టిందిరా, నేను మా నాన్నేమో నన్ను క్షమాపణ చెప్పమన్నాడు, అసలు నేను ఎందుకు చెప్పాలరా, తప్పు చేసింది వాళ్ళైతే అని చెప్పి. ఇంకా మరో ఫ్రెండ్ని పిలిచి బార్కి వెళ్తారనమాట తాగుదామని చెప్పి. ఇంకా ముగ్గురు వెళ్తూ దారిలో మాట్లాడుకుంటూ ఉంటారు. మళ్ళీ అక్కడ కోపంతో ఒక వెహికల్ ఆగి ఉంటే ఆ వర్సన్ మీద కోపపడతాడనమాట. ఇంకా బార్కి వెళ్ళి తాగేసి ఇంటికి వచ్చేస్తాడు. ఎక్కువ తాగకుండా ఇంటికి వస్తాడనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఈరోజు సీరియల్ అయిపోయింది, కమింగ్ అప్లో అనమాట. మీనా చపాతీలు చేస్తుంది, టిఫిన్ చేయమంటే రవి వాళ్ళు వచ్చి మేము బయట తినొచ్చాం అంటాడు. అప్పుడు బాలు కోపం వచ్చి మన తాగిన మత్తులు అనమాట, నీకోసం చపాతీలు చేసి రోట్లో పచ్చడి నూరితే తినకుండా ఉంటావా అని చెప్పి బలవంతంగా రవికి కుక్కుతూ ఉంటాడు చపాతీ. ఇంకా శృతి కోపం వచ్చి అరుస్తుంది. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అని. నిజంగానే శృతి రవిని తీసుకుని వారి ఇంటికి వెళ్ళిపోతుందా ఈ బాలు గొడవ తట్టుకోలేక అని అయితే జరుగుతుంది అనుకుంటున్నాను. మీరేమనుకుంటారని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ ఈరోజు సీరియల్ అయితే ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.